పాపని హాస్టల్ నుంచి తీసుకురావడానికి ఇంత టైం అయింది. ఉదయం వెళ్ళి మధ్యాహ్నం కల్లా వచ్చాం. కానీ మధ్యలో ఏం తింటే హాస్టల్ నుంచి తీసుకొచ్చేటప్పుడు మాత్రం హోటల్లో తిన్నాం ఇడ్లీ. ఆ ఇడ్లీ ఏముంటుంది చెప్పండి కడుపులో. ఇదిగో అన్నం ఇలాగ ఎప్పుడు మేము ఇలాగే పెట్టుకుంటాం అనమాట. ఇంటి నుంచి కోసి తెచ్చుకున్న వంకాయలు మా చెట్టువి. ఇలా కూర వండేసుకుంటున్నాం అనమాట. కుండలో వండుకొని తింటే అదొక ఆనందం కదండి ఎవరికైనా సరే. ఆకలి వేసేస్తుంది ఆకలి వేసేస్తుంది అంటుంది మా పాప. అందుకని ఇంకేదో ఆ కుండలో వండుకున్నది వేరే ఉంటుంది అనమాట. హాస్టల్ నుంచి వచ్చిన వెంటనే ఇంకా ఆకలి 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 అంటుంది. ఉదయం ఇడ్లీ తిన్నా అది అని చెప్తారు పట్టుకొని ఇంకా మధ్యలో నేను తినలేదు అనమాట. అసలు ఈ తపాలలో వండుకోకూడదు అంటున్నారు, కానీ నేను చేస్తాను, ప్రస్తుతానికి ఏమీ లేవు కాబట్టి ఇందులోనే వండేసుకుంటున్నాం. ఇందులో నిమ్మకాయ పిండుకొని తాగితే బాగుంటుంది, వేడి వేడిగా ఉంటాను. అంటే బయట ఏమైనా కొని పెట్టేద్దాము, ఏ నూడిల్స్ ఏదో పెడదాం అనుకున్నాం, కానీ చేతిలో డబ్బులు లేవన్నప్పుడు బియ్యం ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కదండి, ఇంకా ఆటో సరిపెట్టేసుకోవడమే. అలాగని నేను ఏమి కొనివ్వలేదు, ఇంటికి డైరెక్ట్గా తీసుకొచ్చాను. ఆకలి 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 అంటుంది పక్క. ఏం చేస్తామండి, ఏమి లేనప్పుడు మనం ఉన్న వాళ్ళం కాదు కదా. నా పరిస్థితి ఎలా ఉందంటే ఒక వెయ్యి రూపాయలు వస్తాయి, రెండు వేలు ఖర్చు, వెయ్యి రూపాయలు అవే పెడుతున్నాను మళ్ళీ షాప్లో. అలా ఉంది నా పరిస్థితి. వారం రోజులు పనిచేసిన వెయ్యి రూపాయలు వచ్చాయి అనుకోండి, రెండు వేలు ఖర్చు అలా ఉంటుంది. మీరు ఆలోచించండి ఒకసారి. బయట కొనేది కానీ నేను ఇంట్లో తినడమే బెటర్ కదండి, డబ్బులు కూడా మిగులుతాయి. మమ్మీ చేయగలుగు ఇంకా వచ్చారండి చూడు, పెద్ద వంకాయలు కదా ఇవి.